చూడండి ఫ్రెండ్స్, కువైట్ వాళ్ళ స్టైల్లో ఇక్కడ బాలింతలు తింటారు ఆ రైసు. మామూలుగా కూడా వీళ్ళు అప్పుడప్పుడు చేయమంటారు అనమాట. అది ఎలా ఉంటుంది చేస్తాం చూసేద్దాం పదండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ అయినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. చూడండి, ఆ రైస్కి కావాల్సిన పదార్థాలన్నీ నేను రెడీ చేసి పెట్టేశాను అనమాట. దో జీలకర్ర పొడి, అల్లం పౌడరు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఎండి ఎండి నిమ్మకాయ పౌడరు, దో ఎండి నిమ్మకాయలు ఒక రెండు, తర్వాత అల్లము తెల్లగడ్డ పేస్టు, టమాటా సన్నగా కట్ చేసుకున్నాము, ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాము. తర్వాత కోళ్ళు అయితే ఒక మూడు కేజీలు చికెన్, ఒక్కొక్క కోడి రెండు భాగాల కింద అయితే కట్ చేసామన్నమాట. దో చూడండి, కడి దాన్ని కూడా నీట్గా ఉప్పు నిమ్మరసం వేసి కడిగేసాను. అన్నీ రెడీ చేసి పెట్టేశాను ఫ్రెండ్స్. ఈ రైస్ చేయడానికి నన్ను మా ఇంటికాడంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తోడుకుపోయింది. వాళ్ళ చెల్లెలు కావాలనేసి అనిందంట. వాళ్ళు వాళ్ళ పని మనిషి పిలిపినాము కూడా ఆరేళ్ళ నుంచి ఉంది, ఆమెకు చేత కాదంట.
Nunay.
అవి అవి ఏమి గింజలో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్.
Ah, gyapon ako ni pakitawag be.
అదేమో నల్ల జీలకర్ర లాగా ఉంది. ఆ గింజలు ఏంటో నేను ఇన్నేళ్ళ నుంచి కువైట్లో ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాను కానీ నాకు కూడా తెలియదు. అవి అయితే మెంతులు తెలుసు బాగా. ఇవైతే ఈ అన్నము ఎక్కువ బాలింతల్లో చేపించేది ఫ్రెండ్స్ మా మామ. బాలింతల్లో తింటారనమాట, నీరు పోతుందంట.
Cellphone ko na niyo, kami labay kani.
మా ఇంట్లో అప్పుడప్పుడు చేపిస్తుంది మా మామ, మా బాబా చాలా ఇష్టంగా తింటారు ఈ అన్నము. నేను కూడా తింటాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అది తిన్నామంటే కనుక మనము వాష్రూమ్కి అదే పాస్కి కూడా చాలాసార్లు వెళ్తాం అనమాట.
Nanday ka.
నీరంతా పోతుందంట అది తింటే. చాలా బాగానే ఉంటుంది, కొద్దిగా చేదుగా కమ్మగా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే ఎండు నిమ్మకాయ పౌడరు, మిరియాల పొడి ఎక్కువగా వేయాలి ఆ రైస్కి. ఇదో చూడండి, నేనైతే చాలాసార్లు చేశాను, అందుకని అక్కడికి తీసుకెళ్ళింది వాళ్ళ చెల్లెలు అడిగిందని, వాళ్ళు సరిగా చేయరనేసి ఇంకే వచ్చాను అనమాట. దో అన్నీ చూపించాను కదా ఏమేం కావాలో. ఇప్పుడైతే గుండం పెట్టాను, ఆయిల్ వేసాను. నేను వాళ్ళ పని మనిషికి చెప్పాను అనమాట, పిలిపిన ఆవిడ అలీషా, ఆవిడ చేయమన్నాను, నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఆవిడ చేస్తుంది. ఫస్ట్ అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేసింది, ఆనియన్స్ వేస్తుంది. ఆ నిమ్మకాయలు ప్రతి ఒక్కదానికి వాడతారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎండు నిమ్మకాయలు అవి నల్లవి ఉంటాయి, అలాగా తెల్లవి ఉంటాయి అన్నమాట. మా ఇంట్లో అయితే నల్లవి వాడతాం మేము, ఇక్కడ వీళ్ళు తెల్లవి వాడేదిగా ఉండరు. అవి ప్రతి ఒక్కదానికి వేస్తారన్నమాట. ఇదో చూడండి, ఆ రైస్ ఎవరు తిన్నా మంచిదంట ఫ్రెండ్స్, చాలా ఒంటికి చాలా మంచిదంట, ఆరోగ్యానికి మంచిదంట. అందుకని అప్పుడప్పుడు మా ఇంట్లో అయితే నేను నెలకు ఒకసారి చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి నన్ను తీసుకెళ్ళింది అనమాట, అక్కడ చేస్తున్నాం అనమాట. ఇంతకుముందు షార్ట్ వీడియోలో పెట్టాను ఫ్రెండ్స్, నేను చేసేసాక తింటూ చూపించాను అనమాట. అందుకని ఇంకా ఇక్కడ చేస్తున్నాం కదా, అందుకని వీడియో తీద్దామని తీసాను. మా ఇంటికాడ అయితే ఎలాగో ఈ వీడియో కుదరదు తీయడానికి, ఎందుకంటే సరిగా రావట్లేదు క్లారిటీ. వన్ కిచెన్ రిపేర్ కదా ఫ్రెండ్స్ చేస్తున్నారు, అందుకనేసి ఇక్కడైతే బాగుంటుందని ఇంకా మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ గింజలు అన్నీ మూడు రకాల గింజలు, ఆ టమాటా ఆనియన్స్ ఫ్రై అయినాక వేసేసింది ఫ్రెండ్స్. ఇంకా అవి కూడా కొంచెం బాగా మగ్గనిచ్చి ఇప్పుడు రుసుకు సరిపడంత రాళ్ళుప్పు నేను చెప్తూ ఉంటే ఆమె చేస్తూ ఉందన్నమాట. తర్వాత ఇప్పుడు నేనే ముందుగా కోళ్ళు కట్ చేసి టమాటా ఆనియన్స్ అన్నీ నేనే కట్ చేసుకున్నాను, అన్నీ కట్ చేసి పెట్టాను అనమాట. పొల్లు గిల్లు అన్నీ తీసేసాను, చూసారు కదా, అన్ని పొల్లు ప్లేట్లో తీసి పెట్టాను. చెప్పాను కదా ధనియాల పొడి, మళ్ళీ ఒకసారి చెప్తాను, మిరియాల పొడి, గరం మసాలా పొడి, తర్వాత ఎండు నిమ్మకాయ పౌడరు, పసుపు కొద్దిగా, అవన్నీ అన్నమాట. ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా పొడి అన్నీ వేసాను. ఇప్పుడు ఆ ముక్కకు పట్టేలాగా కొంచెంసేపు అటు ఇటు కలుపుకొని ఆ గింజలు కూడా నూనెలో కొంచెం బాగా ఫ్రై అయితే స్మెల్ అయితే ఎట్టు వస్తుంది అంటే భలే వస్తుంది ఫ్రెండ్స్. మెంతులు కదా, మనం ఊరగాయల వాసన వచ్చినట్టు వస్తుంది అన్నము, చాలా బాగుంటుంది కూడా తినడానికి. చూడండి నేను చెప్తా ఉంటే ఆమె చేస్తూ ఉందన్నమాట. నేర్పిమన్నారు ఆమెకి, అందుకని నేను చెప్తున్నాను అన్నమాట. పక్కనైతే హాట్ వాటర్ పెట్టాము, టైం అయిపోయింది అనేసి. అన్ని పొయ్యిల మీద అన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ కోడి ఇంకా కరెక్ట్గా నలభై నిమిషాలు ఉడికాక కోడి తీసేది లేదు ఫ్రెండ్స్, బియ్యం అలాగే వేసేసేది అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి కోడి ఉడకనిద్దాం, చూపిస్తాను మళ్ళీ తర్వాత ప్రాసెస్ ఏంటో. ఇలా ఇలా రైస్ మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. లావుగా ఉండేవాళ్ళు ఇది తింటే సన్నమవుతారంట, ఒంట్లో నీరంతా పోతుందంట, ఆరోగ్యానికి చాలా మంచిదంట ఫ్రెండ్స్ ఈ రైసు. మా మామ చెప్తుంది అలా అనేసి, అందుకని నేను కూడా మీకు చెప్తున్నాను అనమాట. నేను కూడా అందుకని అప్పుడప్పుడు తింటాను వాళ్ళతో పాటు, వాళ్ళకి చేశానంటే.
أنا فكر شنو فكر أنا ما
ఇదైతే కారం చేస్తున్నాను ఫ్రెండ్స్, ఆమెనే చేయమంటున్నాను అన్నంలోకి.
سوي up هذا restart restart.
ఆ కారం అయితే సూపర్గా ఉంటుంది. టమా టమాటాలు, పచ్చిమిరపకాయలు చూపిస్తున్నాను అన్నీ కోసి ఒకదాని మీద ఒకటి వేసేసాను, తెల్లగడ్డ
انت سوي update restart. لازم update انت تليفون ديدي بعدين انت يوتيوب راحت لازم سوي up.
అనమాట. ఇవన్నీ మిక్సీ పట్టేసి అన్నంలోకి కారం అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, మిక్సీ పట్టమంటున్నాను. దో నిమ్మకాయ పైన తార తీసేసి నిమ్మకాయ కూడా వేయమన్నాను, వేస్తాను చూడు. నిమ్మకాయ వేసింది ముందు. ఇప్పుడు ఇవన్నీ వేసేసి మిక్సీ అయితే పట్టేస్తాం అన్నమాట. కారం, పచ్చి కారం అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఆ కారం. ఆ అన్నానికే కాదు, బిర్యానీ లెక్కని తర్వాత దేనికి తిన్నా ఆ కారం సూపర్గా ఉంటుంది. చికెన్ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ అయితే వేస్తున్నాము. అటుపక్క వాళ్ళ ఇంట్లో డ్రైవర్ తినడంట అన్నము, వైట్ రైస్ పెట్టింది. ఈ పక్క ఏమో దాకూస్, తర్వాత ఇంకొక చిన్న పొయ్యి మీద సొగం కోడి డ్రైవర్కి. ఎన్ని రకాలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, అన్ని రకాలు చెయ్యాలన్నమాట. ఇంకా అన్నం చేయడానికి నన్ను మా మేడం అక్కడికి దొరుకుపోయింది అనమాట. నాకు ఇంట్లో ఎంత పని ఉంటుందో, నేను పోను, ఎప్పుడో ఒక రోజు పోతాను. అలాంటిది ఈ నెలలో చాలాసార్లు వెళ్ళిపోయినాను ఫ్రెండ్స్. ఇల్లు పని చేస్తున్నారు కదా, పని తక్కువగానే ఉంది ఇంకా, అందుకనేసి నేను కూడా అక్కడికి పోతే అందరూ ఉంటారని నేను కూడా వెళ్ళిపోతున్నాను అనమాట. ఇదైతే అన్నంలోకి టమాటా దాకూస్ అంటారు ఇక్కడ, సోస్. ఇదో సగం కోడి కారం కూర డ్రైవర్కి పెడుతుంది అన్నమాట. చూసారా ఎన్ని రకాలు. The white rice చేసింది డ్రైవర్కి. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే సన్న మంటలోనే ఉడికించుకునేసినాం. రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంకా కలర్ చూడండి ఎలా ఉందో, అలా ఉంటుంది ఆ రైస్ అనమాట. చూడడానికి, తినడానికి అయితే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా రైస్ కూడా అయిపోయింది. కోడి కూడా అందులోనే లోపలే ఉందన్నమాట. ఫ్రై ఏం చేసేది లేదు. మీకు ఎలా అనిపించిందో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది తింటే చాలా మంచిదంట ఫ్రెండ్స్. దో సర్వ్ చేస్తుంది చూసారా, కోడి ఎండి నిమ్మకాయ ఉంది, అది కూడా పెడితే అలా నలుపుకొని తింటారు దాన్ని వాళ్ళు. కోయటోళ్ళకైతే సర్వ్ చేస్తుంది అలీషా. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే సబ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే అస్సలు యూస్ లేదు ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక రిక్వెస్ట్గా అడుగుతున్నాను, లైక్ చేశారంటే నా వీడియో ఇంకొంచెం ముందుకు పోతుంది ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి ఎంతో పనున్నా రెండు రోజులకు ఒక వీడియో ఖచ్చితంగా పెడుతున్నాను ఫ్రెండ్స్. వంద కూడా దాటట్లేదు ఫ్రెండ్స్ యూస్. ఇంకా చూడండి, వాళ్ళకి నీళ్ళు తాగడానికి ఆ కారం ఇందాక చూపించాను కదా, మిక్సీ పెట్టిన కారం అది, ఆ టమోటా సోస్ దాకూస్ అనమాట. అన్నీ ప్లేట్లో పెట్టేసాము. ఇంకా అక్కడికి ఎతకి పెట్టడానికి రైస్ ఇంకా అన్నీ రెడీ చేసేసాం అనమాట. చూసారా రైస్ ఎలా ఉందో. ఇప్పుడు ఇంక ఎత్తుకొని హాల్లో పెట్టేస్తే తినేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.